నవంబర్ 17 చివరి కార్తీక సోమవారం. మళ్లీ సంవత్సరం వరకు ఈ అవకాశం రాదు. విపరీతమైన ధనయోగం కలిగించే దీపం. రేపే చివరి కార్తీక సోమవారం. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు. శివునికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలను పొందవచ్చు. కార్తీక సోమవారం చేసే పూజలతో శివానుగ్రహం సులభంగా పొందవచ్చు. అయితే ఈ నెల నవంబర్ 17వ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాలలో చివరి కార్తీక సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఎంతో ఇష్టమైన ఈ చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నవంబర్ 17వ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని పూజించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అని నమ్మకం. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ పవిత్రమైన చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. నవంబర్ 17వ తేదీ చివరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. కార్తీక సోమవారం తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూలు పెట్టకూడదు. కార్తీక సోమవారం ఇంట్లో దీపారాధన చేసేవాళ్లు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఆవునేయితో దీపం వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం పూజ చేసే స్త్రీలు బియ్యపు పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలు తయారు చేసి శివుని ముందు 2 పిండి దీపాలు వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించగానే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. పూజలలో నైవేద్యంగా అరటిపండు నివేదించండి. చివరిగా పరమేశ్వరునికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కటిక ఉపవాసం ఉండకుండా పండ్లను తీసుకోవచ్చు. ఉపవాసం ఉండేవారు శివుడిని ధ్యానిస్తూ ఉండాలి. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. సాయంత్రం మళ్లీ తలస్నానం చేసి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి ఇంటి తలుపును మూసి ఉంచకుండా మెయిన్ డోర్ కాసేపు తెరిచి ఉంచితే ఆ దీపం వెలుగుకు లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుందట. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత 6 గంటలకు శివాలయానికి వెళ్లి శివాలయంలో 365 వత్తుల దీపం వెలిగించాలి. శివాలయంలో ఉండే ధ్వజస్తంభం దగ్గర కాని ఉసిరి చెట్టు కింద కాని 365 వత్తుల దీపాన్ని వెలిగించాలి. చివరి కార్తీక సోమవారం రోజున 365 వత్తుల దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలు అందరూ ప్రత్యక్షమవుతారట.
కాబట్టి ఈ దీపాన్ని పరమేశ్వరునిగా భావించి దీపానికి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఈ 365 వత్తులతో పాటుగా ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. విభూది అంటే శివునికి అత్యంత ప్రీతికరమైనది. కార్తీక సోమవారం విభూదిని ధరించిన వారికి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజున శివాలయానికి వెళ్లిన భక్తులు అక్కడ ఉన్న ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు అర్పించి ధ్వజస్తంభాన్ని ముట్టుకుని మీ మనసులో కోరుకున్న కోరికను చెబితే ఆ కోరిక నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతుందని నమ్మకం ఉంది. అలాగే పవిత్రమైన ఈ చివరి కార్తీక సోమవారం నాడు శివాలయ గోపురంలో శివపార్వతులు కొలువై ఉంటారని చెబుతారు. అందువల్ల ఈ కార్తీక సోమవారం శివాలయానికి వెళ్లినవారు శివాలయంలో ఉన్న గోపురాన్ని దర్శించి శివుని స్మరించుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో తప్పకుండా వెలిగించాల్సిన దీపాలలో నారికేల దీపం ఒకటి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులతో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అంటారు. శివుడు అత్యంత ఇష్టపడే దీపాలలో ఇది ఒకటి. ఈ కొబ్బరి చిప్ప దీపాన్ని శివుని ముందు వెలిగిస్తే పరమేశ్వరుడు సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడని శాస్త్రాలు చెబుతాయి. అందుకే కార్తీక మాసం ముగిసేలోపు ఈ నారికేల దీపాన్ని తప్పకుండా వెలిగించడం శుభఫలితాలను ఇస్తుందనే నమ్మకం ఉంది. ఇంటి గడపను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఇంటి గడపలకు పసుపు రాయడం, కుంకుమ పెట్టడం ఎంతో శుభప్రదం. ఏ మహిళ అయితే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడుతుందో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధించి భర్త ఆదాయం పెరుగుతుందని పెద్దలు చెబుతారు. చివరి కార్తీక సోమవారం రోజున తులసి పూజ తప్పకుండా చేయాలి. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్య తులసి పూజ ఉత్తమం. ముందుగా తులసి కోటను శుభ్రం చేసి అష్టదళ ముగ్గు వేసి దానిపై ఒక మట్టి దీపం ఉంచాలి. ఆ దీపంలో 9 వత్తులు వేసి నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని దీపం వెలిగించాలి. దీపారాధన అనంతరం తులసి కోట చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శివునికి ఇష్టమైన ఈ సోమవారం రోజున తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి రాజవైభవం కలుగుతుంది. కార్తీక సోమవారం తులసిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతాయి. ఈ పవిత్ర కార్తీక సోమవారం నాడు శివలింగంపై చెంబుడు నీళ్లు పోస్తే ఆ శివయ్య భక్తికి పులకరించిపోయి కోరిన కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడు. శివ పూజలో ఒక గన్నేరు పువ్వు సమర్పించినా జిల్లేడు పూలతో పూజించినంత పుణ్యం సిద్ధిస్తుంది. అలాగే గోమాతకు ఆహారం పెట్టిన వారికి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా శివాలయంలో రుద్రాభిషేకం జరిపిస్తే 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. శివునికి ఇష్టమైన గంధంతో మీ ఇంటి ప్రధాన గడపపై స్వస్తిక్ గుర్తుని గీయండి. స్వస్తిక్ గుర్తులో త్రిమూర్తులు నివసిస్తారు.
కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ ఇంటి తలుపుపై స్వస్తిక్ గుర్తుని గీస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్లిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కార్తీక సోమవారం నాడు కనకధార స్తోత్రం జపిస్తే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. రాహుకేతు దోషాలతో బాధపడేవారు రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే రాహుకేతు దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.